ఏం జరిగింది ఇలా ఒక మీడియాలోనేమో మంత్రులు అధికారుల మీద ఐఎస్ అధికారుల మీద కథనాలు వస్తాయి దానికి ఆదని చాలా గొప్ప నీతులు వల్లిస్తూ ఇంకో ఛానల్లో ఒక ఆయన బాధపడుతూ పాపం ఆయన పోది చేసి పెట్టిన విలువలన్నింటినీ ఎవరో తుంగలో తొక్కుతున్నట్టు ఏడుస్తూ రాత రాస్తాడు ఆ కథనానికి విరుద్ధంగా దాని మీద ఇవాళ బట్టి విక్రమార్క మాట్లాడిండు మాట్లాడుతూ ఏమంటాడు నేను రద్దు చేయమని కోరినా కోరడమే కాదు ఆర్డర్ ఇచ్చినా ఆ టెండర్ను రద్దు చేయమని ఆర్డర్ ఇచ్చిన ఆయన మాట్లాడిన గంటకి ముఖ్యమంత్రి మాట్లాడి అసలు మా ప్రభుత్వం చాలా పారదర్శకంగా నడుస్తుంది నీ పారదర్శకంగా నడిచే ప్రభుత్వం అయితే టె టెండర్లు రద్దు చేయమని ఎందుకు చెప్తాడు ఆ శాఖ మంత్రి డిప్యూటీ సీఎము ఇంట్లోనే కనబడుతుంది నీ సక్కతనము నీ డొల్లతనము నీ దొంగతనము శాఖ మంత్రి మధ్యాహ్నం రద్దు చేయమని చెప్పి నన్ను చెప్తాడు ముఖ్యమంత్రి ఏమి లేదు అంత పారదర్శకంగానే నడుస్తుంది నా పాలనని మాట్లాడుతాడు నీ పాలనే నిజమైతే ఎందుకు రద్దు చేయమన్నాడు ఆయన చాలా చేస్తావా ఆ మంత్రిని భర్తరఫ్ చేస్తావా ఇంత మంచిగా జరుగుతున్న పాలనలో నువ్వు రద్దు చేసి ఎందుకు చెడ్డ పేరు తెస్తావు నాకు మత్స్యందుకు తెస్తామని ఏం జరుగుతుంది అసలు లాస్ట్ ఏమన్నా ఒక్క ఒక్క నిమిషం ప్రజల కొరకు ఆలోచించిన సందర్భం ఉందా ముఖ్యమంత్రి మంత్రులు